Hi hello friends, welcome back to our YouTube channel Gowthami Abhiruchulu. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు సింపుల్ అండ్ సూపర్ టేస్టీగా నోటిలో పెట్టుకుంటే వెన్నెల కరిగిపోయే రవ్వ కేసరిని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. చల్లారిన తర్వాత కూడా అదే సాఫ్ట్ అండ్ స్వీట్గా రావాలంటే వీడియోని చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. కొలతల ప్రకారం పర్ఫెక్ట్గా తయారు చేయొచ్చు. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను షేర్ చేసే న్యూ రెసిపీస్ నోటిఫికేషన్ వస్తుంది, అన్నింటిని కూడా విజిట్ చేయొచ్చు. ఇక ప్రిపరేషన్ చూద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి హాఫ్ కప్ గీని యాడ్ చేస్తున్నాను. గోరువెచ్చగా అయిన తర్వాత హాఫ్ కప్ జీడిపప్పు, హాఫ్ కప్ కిస్మిస్లను, అలాగే ఓ ఐదు బాదం పప్పులను ఇలా కట్ చేసుకొని యాడ్ చేద్దాము. వీటన్నింటినీ లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చి గోల్డ్ రంగులోకి మారేంత వరకు వేపి ప్లేట్లోకి తీసి రెడీగా ఉంచుకుందాం. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర అవైలబుల్లో ఉన్నవి యాడ్ చేసుకోవచ్చండి. rava kesari చేస్తున్నప్పుడు ఉండలు కట్టకుండా పర్ఫెక్ట్గా అండ్ కమ్మగా రావాలంటే రవ్వని కూడా వేపుకోవాలి. ఇదే ప్యాన్లో డ్రై ఫ్రూట్స్ని వేపి మిగిలిన గీలోనే వన్ కప్ బొంబాయి రవ్వని తీసుకుంటున్నాను. రవ్వని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ రవ్వ వేగేలోపు మరొక స్టవ్ పై మందంపాటి పాత్రను పెట్టాను. ఇందులోకి ఫోర్ కప్స్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు ఒకటి పావు కప్ షుగర్ని యాడ్ చేసి అలాగే పావు టీ స్పూన్ కుంకుమ పువ్వును యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ షుగర్ మొత్తం కరిగేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా షుగర్ ముందే మరిగించుకోవటం వలన rava kesari చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. మనం షుగర్ని పాకం పట్టేంత మరిగించాల్సిన అవసరం లేదండి. జస్ట్ షుగర్ వాటర్లో కరిగితే సరిపోతుంది. మొత్తం కరిగింది కదా అండి. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. ఇంకో స్టవ్ పై ఉన్న రవ్వ చూడండి, లైట్గా రంగు మారి చక్కగా వేగింది కదా. ఇప్పుడు ఫ్రైడ్ రవ్వలోకి మరిగించుకున్న షుగర్ వాటర్ని మొత్తాన్ని యాడ్ చేసుకుందాము. ఓసారి చక్కెర వాటర్ అంతా రవ్వలో కలిసేలా కలుపుకుందాము. ఇక్కడ మనం రవ్వ ఉండలు కడుతుందని టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ మనం రవ్వని వేపుకున్నాము, అలాగే చక్కెరని కరిగించి యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ సింపుల్గా rava kesari రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా రవ్వ చిక్కబడిన తర్వాత చిటికెడంతా ఆరెంజ్ ఫుడ్ కలర్ని యూస్ చేస్తున్నాను. ఇది పూర్తిగా మీ ఆప్షనల్ అండి, మీకు వద్దనిపిస్తే స్కిప్ చేయొచ్చు. అలాగే రెండు యాలకుల పౌడర్ని అండ్ మనం ఫ్రై చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇప్పుడు యాడ్ చేసుకుందాము. ఈ ప్రాసెస్ అంతా స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి చేసుకోవాలి. నాకు rava kesari కుక్ అవ్వటానికి ten to fifteen minutes time పట్టిందండి.
మనం ఫస్ట్ ఏ కప్పుతో అయితే నెయ్యిని తీసుకున్నామో అదే కప్తో రవ్వ, షుగర్ అండ్ వాటర్ని కూడా సేమ్ కప్తో మెజర్మెంట్ తీసుకుంటే పర్ఫెక్ట్ rava kesari చేసుకోవచ్చు. చివరిగా టూ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసి కలుపుకున్న తర్వాత చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మరీ జారుగా లేకుండా పర్ఫెక్ట్గా rava kesari రెడీ. మీరు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు తప్పకుండా ఈ రవ్వ కేసరిని ట్రై చేయండి. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు లేదా నైవేద్యంగా అయినా కూడా చాలా ఈజీగా క్విక్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి. చూసారుగా ఫ్రెండ్స్, నా రెసిపీస్ మీకు నచ్చాయా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. మరిన్ని న్యూ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye bye.